Hi friends, welcome to Gollola Pillagadu YouTube channel. ఈరోజు మా గొర్రెలు మా ఊరు పక్కనే మేపుతున్నాం ఫ్రెండ్స్. వేరే సైడ్ పోదామన్నా మాకు ఇబ్బందిగా ఉంది. అందరూ యాసంగి పొలాలు వేస్తున్నారు. మా ఊరు పక్కన ఒక ఏరు ఉంటుంది, ఏరు పక్కన మేపుతున్నాం అండి ఈరోజు. వాటికి మేత అయితే మంచిగానే ఉంది ఫ్రెండ్స్. చూడాలి సాయంత్రం వరకు ఆగుతాయి ఆగు ఇందులో ఆగుకుంటే మళ్ళీ వేరే ప్లేస్లకు తీసుకెళ్ళి మేపాలి ఫ్రెండ్స్ వీటిని. అంటే ఒక ప్లేస్లో మేయవు ఫ్రెండ్స్, సాయంత్రం దాకంటే ఆపలేం ఫ్రెండ్స్ గొర్రెలని. ఒక ప్లేస్ నుండి మరొక ప్లేస్కి వెళ్తూనే ఉండాలి. డైలీ ఇలానే మేపుతాం ఫ్రెండ్స్. అంటే ఒక సైడ్ రాం ఫ్రెండ్స్, ఒకరోజు ఇటు సైడ్ వస్తే ఇంకో రోజు వేరే సైడ్ వెళ్తాం. ఇలా పొద్దున్న దాకా మేపుతూనే ఉండాలి ఫ్రెండ్స్ వీటిని. అవే మేస్తూ ఉంటాయి. ఇందులో కొన్ని ఏవి మేస్తున్నాయి ఏవి మేయట్లేవో చూసుకోవాలి డైలీ. డైలీ ఇటు సైడే రాము, రోజుకి ఒక సైడ్ వెళ్తాము. మేత బాగుందంటే డైలీ ఒక 2 రోజులు ఇటు వచ్చి మళ్ళీ 2 రోజులు వేరే సైడ్ వెళ్తాం ఫ్రెండ్స్. డైలీ ఇలా గుట్టల మట్టి పొలాల మట్టి మేపుతూ ఉంటాము. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఫ్రెండ్స్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. Thank you.